జిల్లా కొమరాడ మండలం పూణే రాంభద్రపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఈరోజు ఆశా వర్కర్లతో కలిసి ఈ నెల 26వ తేదీ, మార్చి 6వ తేదీ ఆశాలకు కనీస వేతనాలు, ఒప్పందం జీవోలు విడుదలకై రాష్ట్ర ధర్నాను జయప్రదం చేయాలని కోరుతూ వాటికి సంబంధించిన కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఆశా వర్కర్లకి అనేక ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే కరోనా వైరస్ నేపథ్యంలో రాత్రనక పగలనక కష్టపడి పనిచేసినప్పుడు కూడా ఎటువంటి అలవన్స్ కూడా పూర్తిగా ఇవ్వని పరిస్థితి ఉంది. అనేక మంది చనిపోయారు. చనిపోయిన కుటుంబాలు కూడా ఆదుకోలేని పరిస్థితి ఉంది. ఇలాంటి సందర్భంలో ఏదైతే ఈరోజు సుమారు అప్పుడు గతంలో ధర్నా చేసే నేపథ్యంలో ప్రభుత్వం అన్నది వీళ్ళకందరికీ కూడా మేమందరం గత ధర్నా చేసేటప్పుడు కూటమి ప్రభుత్వంలో ఆశా వర్కర్లకు అన్ని విధాలుగా ఆదుకుందామని చెప్పారు. కానీ నేటికి అమలు చేయలేదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కొన్ని విషయాలు, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ రేపు అనగా 5వ తేదీన చలో విజయవాడ కార్యక్రమం వెళ్తాను. 6వ తేదీన విజయవాడలో జరుగుతున్న ధర్నాను జయప్రదం చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా కనీస వేతనాలు చెల్లించాలని, కమ్యూనిటీ హెల్త్ వర్కర్లు ఆశాలుగా మార్పు చేయాలని, జీవోల ఒప్పందం వెంటనే విడుదల చేయాలని, ఏఎన్ఎం శిక్షణ పొందిన వారికి పర్మనెంట్ పోస్టులు భర్తీ సందర్భంగా ప్రాధాన్యత కల్పించాలని, అలాగే దశల వారీగా ఆశా వర్కర్లు ఏఎన్ఎం శిక్షణ ఇవ్వాలని, సర్టిఫికెట్లు ఇవ్వాలని, ఆరోగ్య రక్షణకి బడ్జెట్లు నిధులు పెంచి ఆరోగ్య భద్రత చట్టం తేవాలని, ఆశా వర్కర్లకి అన్ని విధాలుగా ప్రభుత్వం సంబంధించిన సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పి ఈ చలో కార్యక్రమం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.